ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి భారీ హిట్ అయిన సినిమాలు చాలానే ఉన్నాయి. అలాంటి వాటిలో జర్నీ సినిమా ఒకటి. ఈ సినిమా తమిళ్ నుంచి తెలుగుకు డబ్ అయింది. రెండు భాషల్లోనూ ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. Sarvanand, Anjali ఈ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కొన్ని సినిమాలు ఒకే ఒక్కసారి ఆకట్టుకుంటాయి, తర్వాత బోర్ కొట్టేస్తాయి. కానీ మరికొన్ని సినిమాలు అలా కాదు, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టావు, మళ్లీ మళ్లీ చూడాలనిపిస్తుంది. అలాంటి సినిమాల్లో జర్నీ సినిమా ఒకటి. రెండు వేల పదకొండులో విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. SK Pictures పతాకంపై సురేష్ కొండేటి ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమాకు M Saravanan దర్శకత్వం వహించాడు. అలాగే ఈ సినిమాలో Sarvanand, జై, అనన్య, Anjali లు ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమా తమిళంలో ఎంగీయుం ఎప్పుతంగా తెరకెక్కింది. ఇదే సినిమాను తెలుగులో జర్నీగా డబ్ చేసి రిలీజ్ చేశారు. అలాగే ఈ సినిమాలోని రెండు Love stories చూపించారు. అలాగే ఊహించని సంఘటన ఈ సినిమాలో చూపించారు. ఓ రోడ్డు ప్రమాదం అందరి జీవితాలను ఎలా మార్చేసింది అనేది చూపించారు. రెండు బస్సులు ప్రమాదాన్ని చూపించారు. ఆ సన్నివేశం చూస్తే ఇప్పటికీ భయమేస్తుంది. ఎన్నిసార్లు చూసిన జర్నీ సినిమా బోర్ కొట్టాదు. ఇక ఈ సినిమాలో చాలా స్టోరీస్ చూపించారు. అలాగే బస్సులో ఓ చిన్న ప్రేమ కథను కూడా చూపించాడు దర్శకుడు. బస్సులో ఓ కాలేజ్ స్టూడెంట్ ఓ అమ్మాయిని చూసి ఇష్టపడటం, ఆ అమ్మాయి కూడా అతన్ని ఇష్టపడటం చూపించారు. కానీ ఆ కథ విషాదంతో ముగుస్తుంది. ఆ యాక్సిడెంట్లో ఆ అమ్మాయి చనిపోతుంది. అయితే ఆ అమ్మాయి గుర్తుందా? ఆ చిన్నది తన అందం, అభినయంతో ఆకట్టుకుంది. ఆమె ఎవరో తెలుసా? ఆమె పేరు Deepthi Nambiar. ఈ చిన్నది పలు సినిమాల్లో నటించి మెప్పించింది. ఈ చిన్నది జర్నీ సినిమాలో కనిపించింది. కొంతసేపే అయినా ప్రేక్షకులను చూపుతిప్పుకోకుండా చేసింది. కాగా ఈ చిన్నదాని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ చిన్నది సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా ఉండదు. కానీ ఆమె ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.